చిన్న చిన్న చిన్నోడు చూడు, చిన్న చిన్న చిన్న. హాయ్ ఫ్రెండ్స్, ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో. ఇది ఏం చెట్టు ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. బాగా పూసింది. ఈ పువ్వు ఎంత అందంగా ఉన్నది ఫ్రెండ్స్. ఈ పువ్వు ఉన్నంత అందంగా అందంగా జీవితాలు కూడా ఉండాలని కోరుకుంటాను ఫ్రెండ్స్. చిన్న మీకు డాడీ ఇష్టమా అమ్మ ఇష్టమా? డాడీ ఇష్టమా అమ్మ ఇష్టమా? నీకు డాడీ ఇష్టమా అమ్మ ఇష్టమా? డాడా అమ్మనా? అమ్మనా? అమ్మ ఇష్టమా? ఈ టైర్ నీదేనా చిన్న? టైర్ నీదేనా? టైర్ నీదేనా? టైర్ టైరు ఏం బుక్క బుక్కడాయన. ఇక తమలపాకు చెట్టు చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో. ఇది చెట్టు నీడకు పెరుగుతలేదు, చెట్టు నీడలకు పెట్టకండి. ఇది రామఫలం చెట్టు, ఆకులు చూడండి. ఇక రామఫలం ఆకులు. ఇవి వంకాయ చెట్లు ఫ్రెండ్స్. ఇక వంకాయలు కాస్తున్నాయి కానీ ఎలుకలు తింటున్నాయి ఫ్రెండ్స్. ఇక వంకాయలు చూడండి. ఇక తెల్ల వంకాయలు, తెల్ల వంకాయలు బాగున్నాయి కదా ఫ్రెండ్స్. చూడండి పొడుగు. ఇక తోటకూర చెట్టు. ఇవి ఈ చెట్లన్నీ ఆరెంజ్ కలర్ వస్తాయి ఫ్రెండ్స్. ఏ స్కూల్కి పోయి వచ్చినావు నువ్వు? మీ తమ్ముడేడి?
ఎందుకు ఎత్తారు కళ్ళు?
ఏమో నాకేం తెలుసు, అడుగుపో. ఆ నానమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అన్నయ్య చనిపోయిందట.
నేను
ఏ చిన్న అది పెట్టమంటది కారా. నూరు వరాల చెట్టు ఫ్రెండ్స్. ఇది మారేడుకాయలు పెద్దగా కాస్తాయి. ఎంత పెద్దగా కాస్తాయి మారేడుకాయలు చూడండి.
చూడు ఫ్రెండ్స్, ఇక్కడ ఇల్లు పాత ఇల్లును కన్స్ట్రక్షన్ చేసుకుంటాంటూ. మారేడు చెట్టు, ఇదేమో రామాఫలం. ఇది అరటి చెట్టు ఫ్రెండ్స్. అరటి గెల ఇస్తుంది చూడండి ఎంత బాగుందో. అరటి గెల ఇస్తుంది చూసిరా. అరటి గెల. అరటి చెట్టు ఇంటి ముందు ఉండద్దు అంటారు కానీ ఇంటి పక్కకు ఉంది ఫ్రెండ్స్. ఈడ పెట్టిపో. శంఖం పుష్పాల చెట్టు ఫ్రెండ్స్ చూడండి. హడి అట హడి, మా చిన్న చూడు హడి అంటాను. హడి అని ఎట్లా అంటాను చూడు ఫ్రెండ్స్. ఇగో హడి అని అంటాను. హడి హడి
హడి అని చిన్న హడి అని.
అగ్గో ఎంత మంచిగా అంటాను ఫ్రెండ్స్ చూడు. ఇదేం చెట్టు ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి, ఇది నాకు తెలియదు. హడి హడి. ఇక రామాఫలం చెట్టు. మారేడుకాయ చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో. ఇక చూడండి ఎంత పెద్దగా ఉంది, బాగా పెద్దగా ఉంది కదా ఫ్రెండ్స్, బాగుంది కదా. దీనివల్ల ఎన్నో అద్భుతాలు పూజ గదిలో పెట్టుకుంటారు. కట్ చేసి కుంకుమ పసుపు కూడా పోసుకోవచ్చు. బాగుంది కదా ఫ్రెండ్స్ మారేడుకాయ ఎంత బాగుంది, మంచిది పూజ గదిలో పెట్టుకున్న. ఇలా పెట్టేస్తాను. శంకు పుష్పాలు కూడా శివునికి చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇక్కడ ఎన్ని పూసినాయి చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ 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 ఇక్కడ. ఇక మారేడు ఆకులు చూడండి ఫ్రెండ్స్. ఒక్క ఆకు పెట్టుకోవచ్చు, మూడు బిల్వదళం అంటారు కదా, మూడు ఆకులు పెట్టుకోవచ్చు. మా చిన్న కూడా అన్నాడట, అన్నా అన్నా చిన్న అన్నేడి చిన్న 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 అవి అక్కత్తంది అక్కత్తంది అక్కత్తంది.